Hi hello friends, welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము బాగున్నాం. సో లాస్ట్ నిన్న పెట్టిన వ్లాగ్ చూసే ఉంటారు, 3 yearsవి. సో వీళ్ళు 2020 అనమాట, నవంబర్ 17th పుట్టారండి పిల్లలు. సో అంటే ఆగస్టు, మళ్ళీ ఆగస్టులో రాఖీ వచ్చింది ఫస్ట్ రాఖీ. అప్పటి నుంచి వీళ్ళకి కట్టిస్తూ ఉన్నాను. 3 years సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. ఇది 4th year అనమాట. సో స్టార్ట్ చేశాను కట్టించుకోవటారు, స్టార్ట్ చేశాడు వాడు. బొట్టు పెట్టమ్మా అంటే చూడండి ఏందో యుద్ధానికి వెళ్ళే వీరుల్లాగా తమ్ముడికి పెద్దగా పొడుగు బొట్టు పెట్టింది. సో వాడు కూడా నేను పెడతానమ్మా అక్క, కానీ కొంచెం చిన్న బొట్టు పెట్టినాను అంటే ఆ కుంకుమ అంట చొక్కా మీద పడింది. సో అమ్మ నా చొక్కా మీద వేశాడు కుంకుమని అని చెప్పి ఆమె కొంచెం అటు ఇటు దులుపుకొని పక్కకు జరుగుతూ ఉంది. ఇంకా రాఖీ కట్టించుకోవడానికి రెడీ అయ్యాడు. అమ్మ కూడా రాఖీ తీసుకుంది తమ్మగాడు. సో వాళ్ళ నాన్న ఏంటంటే చొక్కా కొంచెం ముందుకుందని చెప్పి సరి చేయడానికి వాళ్ళ నాన్న ముందుకు వచ్చాడు. ఇక రాఖీ కట్టిందండి. ఇలా అంటే తనకి చిన్న పిల్లలు కాబట్టి కట్టడం రాదు కదా, కానీ ట్రై చేసింది. బట్ మా ట్రై చేసిన విధానానికి నాకు బాగా ముచ్చటేసింది. ఎందుకంటే కట్టాలి అని చెప్పి 2 రౌండ్లు వేసింది, ముడి వేయటం రాక అలా వదిలేసింది అనమాట. చిన్నపిల్లలు కదండి, వీడు కూడా ఏంటంటే అమ్మ నేను కడతాను అక్కకి రాఖీ అన్నాడు. ఆడపిల్లకి అది కట్టకూడదని తెలుసు, బట్ ఏంటంటే వాళ్ళ హ్యాపీనెస్ కదా అన్నట్టుగా చిన్నపిల్లలు కొంచెం పెద్ద అయితే ఊహొస్తే తెలుస్తుంది అని చెప్పి వాడు కూడా కడతానంటే కట్టించుకోమన్నాను. సో అలా వాడు కూడా వాళ్ళ అక్కకి 2 రౌండ్లు వేసి ఒక ముడి వేసాడు, కానీ ఆ ముడి సరిగా రాలేదు. మళ్ళీ నేనే ఇద్దరికి టై చేశాను 2 నీట్గా పెట్టి. సో టై చేసి అయిపోయాక రాఖీలు అలా చూపించుకుంటా ఉన్నారు. ఇంకా ఇప్పుడు తమ్ముడికి అదిగో రాఖీలు చూడండి ఎలా చూపిస్తున్నారు. నిజంగా అండి పిల్లలకి ఇలా చిన్న చిన్నవి మనం ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడూ అలా కలిసి ఉండేలాగా ప్రయత్నం చేసే వాళ్ళం అవుతామని నా ఫీలింగ్ అంతే. ఇంకా అక్షంతలు వేయమంది, అక్షంతలు వేసింది. వాళ్ళ నాన్న ఏంటంటే కూర్చుని వేయకూడదమ్మా నుంచో అంటే నుంచుంది. నుంచుంటే వాడు మేము చెప్పకముందే వాళ్ళ అక్క కాళ్ళకి దండం పెడుతున్నాడు. అక్క అంటే తను 1 minute పెద్దదండి, అంటే ఫస్ట్ తనే పుట్టింది, అందువల్ల నేను అక్క అని పిలిపిస్తున్నాను పాపని బాబు చేత. అది యోగాంష్ని తమ్ముడు అని పిలుస్తుంది. సో అలా అనమాట. కాళ్ళ దండం పెట్టింది. ఇదేంటంటే అక్షంతలు సరిగ్గా వేయాలని చెప్పి తల పైకి పెట్టి తమ్ముడు స్టడీకి పెట్టు, ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని చెప్తుంది. వీడేంటంటే అమ్మా నేను వేస్తాను అక్షంతలు అక్కకి అని చెప్పి వాడు కూడా తీసుకొని వాళ్ళ అక్కకి వేశాడు అనమాట. సో ఏముంది ఇద్దరు అని చెప్పి నేను ఇద్దరికి అంటే సమానంగా ఉంటారు కాబట్టి అది తప్పు ఉండదు అని చెప్పి ఇంకా మేమేమో ఏమీ అనలేదు వాళ్ళని వద్దు అని. ఇంకా దీపానికి అదే దీపం ఉంది కదా, అద్దమ్మ కళ్ళకి తమ్ముడికి అంటే దగ్గరగా పెట్టింది చెయ్యి సర్రమంది. సో మళ్ళీ తీసి చిన్నగా పెట్టి అద్దింది తమ్ముడికి. అద్దాక స్వీట్ పెట్టమ్మా అని చెప్తే వాడు కుంకుమ పెడుతున్నాడు అని చెప్పి పక్కకు జరుగుతుంది. మళ్ళీ అటు జరిగి స్వీట్ పెట్టమ్మా అంటే చిన్నగా జరిగింది. జరిగి ఇంకా స్వీట్ తీసుకొని లడ్డు వాళ్ళ తమ్ముడికి లడ్డు తినిపించింది.
లడ్డు తిన్నాక ఈడు కూడా వాళ్ళ అక్కకి లడ్డు పెట్టాడు. సో నిజంగా అండి, ఇలా ఫోర్త్ ఇయర్, ఈ ఫోర్త్ ఇయర్ రాఖీ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇది ఏదంటే చిన్న మెమరీ, మనకి ప్రతిదీ గుర్తుంటుంది ఈవెంట్ లాగా. నిజంగా ఇట్లా చిన్న చిన్నవి. చివరికి ఇంక ఇలా డబ్బులు ఇచ్చేసాడు. అంత స్వీట్ తినేసారు కదా. వాళ్ళ నాన్న ఏంటంటే ఒక వీడు ఒక్క చేత్తో ఇచ్చాడు, ఆమె లెఫ్ట్ హ్యాండ్తో తీసుకుందని చెప్పి, అలా కాదు నాన్న, రెండు చేతులతో పట్టుకొని అక్కకి ఇవ్వు, అక్క రెండు చేతులతో తీసుకుంటుందని చెప్తే, అలా అంటే ఏదైనా సరే మనం చెప్పే విధానం బట్టి వాళ్ళు నేర్చుకుంటారండి. అదైతే పక్కా ఉంది నిజంగా. అలా మనం చెప్తుంటే వాళ్ళు నేర్చుకుంటారు. మా బుడ్డోళ్ళు అయితే కొంచెం షార్ప్గానే ఉన్నారు ఆ విషయాల్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you friends.